హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తాను. చాలా బాగుంటాయి. మీకు అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపిస్తే ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈ స్నాక్స్ చేసుకొని తినచ్చు. సడన్గా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే ఈజీగా ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులో తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు చిన్నగా చాప్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. అల్లం మీరు కావాలంటే పేస్ట్ లాగైనా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీకు ఇష్టమైతే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి, గోధుమ పిండి, ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని పునుగులు వేసుకోవటం కోసం పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోండి. పిండి ఉండలు లేకుండా చక్కగా పునుగుల పిండిలాగా తడుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. మీడియంగా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ తడుపుకున్నారంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు సోడా ఉప్పు వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక్క చిటికెడు చాలు, చాలా చక్కగా పొంగుతాయి. ఇలా సోడా ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని ఇక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఆయిల్ని డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ప్యాటీస్ లాగా వేసుకోవాలి. నేనైతే గరిటెతోనే వేస్తున్నాను, మీరు కావాలంటే చేత్తో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెంగా, ఎక్కువ వేయకండి, ఆయిల్ మొత్తం నిండిపోయేలాగా కొన్ని కొన్ని వేసుకుంటూ రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే ఇవి కొంచెం పొంగుతాయి, కాస్త క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మీరు కలుపుకున్న పిండితో వాయలు కొద్దీ వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది స్నాక్ రెసిపీ. అప్పటికప్పుడు చేయొచ్చు, ఎక్కువ కష్టపడే పని లేదు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేయొచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా, పిల్లలు ఏదైనా స్నాక్ చేయమని అడిగినా ఈజీగా చేసి పెట్టచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ స్నాక్స్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి.
చూసారు కదా, ఈ విధంగా నేనైతే ఒక 2-3 వాయిలు ఇలా చిన్న చిన్న ప్యాటీస్ లాగా వేసుకొని మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాను. వీటిని మీకు నచ్చిన ఏ చట్నీతో తీసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. నేనైతే ఈరోజు కారప్పొడితోనే సర్వ్ చేసుకున్నాను. మీరైతే పల్లీ చట్నీ, పుదీనా చట్నీ, టొమాటో చట్నీ లాంటి వాటితో ఏ వేటితో అయినా తీసుకోవచ్చు. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ super easy tasty snack recipe నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.